సుధా, ఏం చేస్తున్నావు బిడ్డ? ఇదిగో పెద్దమ్మ, ఈ చీర చూడు, బాగుందా? కలర్ ఎలా ఉందో చూసి చెప్పు. చాలా బాగుంది, పచ్చ కలరు, ఇది మెరూన్ కలరు, మంచిగా కొడుతుంది, చూడ్డానికి కూడా బాగా అనిపిస్తుంది. ఎవరు తెచ్చిర్రు? ఇంకెవరు పెద్దమ్మ, రాకేష్ తీసుకొచ్చిండు. అవునా, భలే ఉంది చీర. ఎవరి కోసం తీసుకొచ్చిండు? బాగుంది సెలక్షన్ వంది, పర్వాలేదు. ఏమో అనుకున్నా, వాని సెలక్షన్ కూడా బాగానే ఉండేటట్టుంది. <laughs> నన్ను పెళ్లి చేసుకున్నానంటే ఆయన సెలక్షన్ బాగున్నట్టే కదా పెద్దమ్మ. నేను బాగాలేనా? ఆయన సెలక్షన్లో నేను కూడా బాగున్నట్టే కదా. అయ్ నీకేం తక్కువ బిడ్డ, అచ్చ మహాలక్ష్మిలా ఉంటావు, బంగారు బొమ్మవి. Thank you పెద్దమ్మ. మొన్న రాకేష్ ఎంబడి పోయి బాగానే షాపింగ్ చేసిరి. లతన్ రాజన్ తొలుకొని పోయి బంగారం కొనే, బట్టలు కొనే. ఇప్పుడు మళ్ళా మళ్ళా ఎందుకు కొన్నారు బిడ్డ, పైసలు వేస్ట్. ఇప్పుడు కూడబెట్టుకునే ప్లాన్ చేసుకోవాలి. మీరు ఆగమాగం ఖర్చు పెట్టద్దు. పిల్లలు పుట్టిన కొద్దీ ఖర్చులు ఎక్కువైతుంటాయి బిడ్డ. పెద్ద మనిషినై చెప్తున్నా, కోపగించుకోకండి. మేమందరం తీసుకున్నాం పెద్దమ్మ, నీకు మాత్రం తీసుకురాలేదు కదా. మరి నీకంటూ మేము తప్ప ఇంకెవరున్నారు పెద్దమ్మ? నాకు నువ్వు, మీకు మేము అన్నట్టుగా మీకు లేకుండా ఉంటే ఎలా పెద్దమ్మ, మా మనసుకి బాధ అనిపించదా? అందుకే పెద్దమ్మ కూడా తీసుకురా అయ్యా అని చెప్పాను. ఇంకా ఈరోజు రాజ రాజా వాళ్ళ అమ్మకొకటి మీకొకటి తీసుకొచ్చాడు. ఎందుకంటే రాజా వాళ్ళ అమ్మ కూడా నన్ను కన్న కూతురులాగా చూసుకుంది. పెళ్లి కాకముందు చాలా ప్రేమ చేసింది. అందుకే రాజా వాళ్ళ అమ్మ కూడా తీసుకున్నాను పెద్దమ్మ. మంచి పని చేసినావు బిడ్డ. నిన్ను మీ తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత పెంచి పెద్దగా చేసిరి వాళ్ళు. వాళ్ళ అమ్మకు తీసుకొని మంచి పని చేసినావు. నువ్వు నేరుగా పోయి ఫంక్షన్ ఉంది ఎల్లుండి, ఖచ్చితంగా రా పెద్దమ్మ అంటావా, మరి మమ్మీ అంటావా, ఏమంటావా, ఆంటీ అంటావా, పోయి నువ్వే డైరెక్ట్గా చెప్పు. ఆమెకి ఏమైనా కోపం ఉన్నా కానీ ఇట్లా చెప్పి నన్ను క్షమించండి, నేను ఏమైనా తప్పు చేసి ఉంటే అని చెప్పి బతిమిలాడు, సరేనా బిడ్డ? నేను నీ మంచి కోసమే చెప్తున్నా. రాను రాను పిల్లలు ఉన్న కొద్దీ నీకు బంధువులు ఎవరూ లేరు. ఇక వాళ్ళు నేను ఎన్ని రోజులు ఉండా, ఇక నాది జీవితకాలం దగ్గర పడ్డట్టే కదా. మీరు ఇంకా బంధాలు పెంచుకుంటే రాజా వాళ్ళ గురించి వాళ్ళ ఫ్యామిలీ అవతల వాళ్ళు అందరూ మంచిగా వస్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా నీకు రాజా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా పరిచయం ఉంటారు, చిన్న ఉన్నప్పటి నుంచి పెరిగినావు కాబట్టి. ఇక వాళ్ళని కూడా మంచిగా చేసుకొని అన్నిటికీ పిలుచుకోవాలి బిడ్డ. ఈ రెండిట్లో గ్రీన్ కలర్ మీకు ఇష్టం కదా పెద్దమ్మ, అయితే ఈ గ్రీన్ కలర్ మీరు తీసేసుకోండి. రాజా వాళ్ళ మమ్మీకి ఈ మెరూన్ కలర్ ఇస్తాను. ఇచ్చి నన్ను క్షమించమని అడుగుతాను. చిన్నప్పటి నుంచి నేను ఆంటీ అని పిలిచాను ఆమెని, ఇప్పుడు మమ్మీ అని పిలుస్తాను. నన్ను క్షమిస్తుందా మరి ఏం చేస్తుందా చూడాలి. క్షమించే గుణమే వాళ్ళది, మంచి మనస్సు, ఖచ్చితంగా క్షమిస్తుందని అనుకుంటున్నాను పెద్దమ్మ. నేనే నేరుగా వెళ్ళి అడుగుతాను, ఖచ్చితంగా రండి, నీ కూతురు అయితే రారా అని చెప్పేసి కాళ్ళ మీద అయినా సరే పడతాను పెద్దమ్మ. ఖచ్చితంగా క్షమిస్తుంది బిడ్డ, ఎందుకంటే తెలిసి తెలియక చిన్నప్పుడు ఏదో చేసావు, ఇక ఇప్పుడు ఓ పిల్ల తల్లివైనవు, కనీసం నీ ముఖం చూడకపోయినా నీ పిల్లల ముఖమైనా చూస్తారు కదా, ఎవరున్నారులే ఆమెకైనా మేం తప్ప అని చెప్పి వాళ్ళే వస్తారు. నువ్వేం బాధపడకు, నా మాట చూడు, ఇంకా వస్తారా రారా. అలాగే పెద్దమ్మ, నేను ఈరోజే బయలుదేరుతాను. మరి ఒక మాట రాకేష్కి కూడా చెప్పి వెళ్ళు బిడ్డ. ఖచ్చితంగా చెప్తా పెద్దమ్మ. బాబును ఆడిస్తూ హాల్లో కూర్చున్నాడు ఆయన.
ఇంక నేను ఇలా రాజా వాళ్ళ మమ్మీని ఇన్వైట్ చేయడానికి వెళ్ళొస్తానని చెప్పి వెళ్తాను. మళ్ళీ తొందరగానే వస్తావు కదా, బాబు ఇక్కడే ఉండని, మేము ఆడిపిస్తాంలే. సరే పెద్దమ్మ, వెళ్ళొస్తా పెద్దమ్మ, బాబు జాగ్రత్త మరి. సరే బిడ్డ, నేను చూసుకుంటా కానీ వెళ్ళిరా. ఏమండి,
ఆ చెప్పు సుధా.
నేను రాజా వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానండి, మీరు పర్మిషన్ ఇస్తే.
ఏ ఇప్పుడెందుకు రాజావాళ్ళింటికి?
ఫోన్లో చెప్తే ఏం బాగుంటుందండి? రాజాకు లతకి ఫోన్లో చెప్పాము, కానీ పెద్దమ్మ అంటుంది డైరెక్ట్గా వెళ్ళి చెప్పాలి దగ్గర వాళ్ళకి, అలా ఫోన్లో చెప్తే మంచిది కాదు బిడ్డ అని అంటుందండి. అందుకే రాజా వాళ్ళ అమ్మకి వెళ్ళి ఇన్వైట్ చేద్దామని అనుకుంటున్నాను.
ఇలాంటి పరిస్థితుల్లో నిన్ను బయటకు పంపించడం మంచి పద్ధతి కాదు సుధా. నేను వెళ్ళొస్తానులే, ఇటు ఇచ్చేయి బాబునెత్తుకో. నేను వెళ్ళి బండి మీదనే వెళ్తాను కాబట్టి త్వరగానే వచ్చేస్తాను. ఏమంటావు?
వద్దండి, మీరు వెళ్ళింది వేరు, నేను వెళ్ళి చెప్పింది వేరు అండి.
అదేంటి, ఎవరని చెప్పినా కానీ ఒకటే కదా. నీ మొగుణ్ణి నేను, నేను చెప్పినా ఒకటే, నువ్వు చెప్పినా ఒకటే. ఏమవుతుంది చెప్తే?
అది అంతేనండి, నేను వాళ్ళ ఇంట్లో పుట్టి పెరిగిన దాన్ని, నేను వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేస్తే మంచిగా ఉంటుంది. మీరు వెళ్తే బాగోదండి. మీరు చెప్పేది చెప్పారు ఫోన్లో, కానీ నేను డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ అమ్మతో మాట్లాడి, వాళ్ళ అమ్మకి ఇంకా నా మీద కోపం ఉంది కదండి, అందుకే ఆ కోపం పోవాలి అంటే డైరెక్ట్గా నేనే వెళ్ళి మాట్లాడాలి ఆంటీతో.
కానీ నిన్ను
మీరు ఏం ఆలోచిస్తున్నారో నాకు అర్థమైందండి, కానీ నేను ఫిట్గా ఉన్నాను, పర్లేదు, నాకేం అవ్వలేదు. ఓకేనా? ఆటోలో వెళ్ళి ఆటోలో వచ్చేస్తాను కదా.
అది కాదే, చూసిన వాళ్ళు కూడా మొగుడు ఇంట్లో ఉండి పిల్లని పంపించిరని అంటారేమో. నేను బండి మీద డ్రాప్ చేస్తాను పద.
వద్దండి, నేను వెళ్తానన్నాను కదా, ఆటోలో వెళ్ళి ఆటోలో వచ్చేస్తాను. ఇంటి దగ్గరే ఎక్కుతాను, వాళ్ళ ఇంటి దగ్గరే దిగుతాను, నాకేంటి భయ్యా.
మొండిదానవు కదా, విననే వినవు. సరే మరి జాగ్రత్తగా వెళ్ళిరా.
సరేనండి, బాయ్. బాబు జాగ్రత్త, పాలు పట్టండి ఏడిస్తే.
సరే సుధా, నేను చూసుకుంటానులే బాబుని, వెళ్ళిరా. సడన్గా నిర్ణయం తీసుకుంది ఏంటి వెళ్ళొస్తానని? ఇలాంటి పరిస్థితుల్లో బయటకు పంపిస్తే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు? అయినా ఫిట్గానే ఉంటుందిలే, దానికి అన్ని హెల్త్ టిప్స్ తెలుసు. అలాంటప్పుడు ఇంకా జాగ్రత్తగానే ఉంటుంది.
బాబు పడుకోలేదారా?
ఆ లేదత్తా, ఆడుకుంటుండు.
సుధను నేనే వెళ్ళి రమ్మన్నాను రా. డైరెక్ట్ చెప్తే బాగుంటుంది కానీ ఫోన్లో చెప్తే గౌరవంగా ఉండదు, అందుకే వెళ్ళి రమ్మన్నాను.
సరే పెద్ద మనిషివి వెళ్ళిరమ్మని చెప్పావు, బాగానే ఉంది. కానీ అది ఆటోలో వెళ్తే సేఫ్ అంటావా? ముందే ఆపరేషన్ అయింది కదా.
అంత కోలుకుందిరా, డాక్టరే చెప్పింది అంత మంచిగా అయిపోయింది అని. ఇన్ని రోజులు ఇంకా కోలుకోకుండా ఉంటుందా? అది అన్నీ తెలిసిన మనిషే, మనమే దానికి చెప్పాలా? మనమే మనకే అది చెప్తుంది.
అవునత్తా నిజమేనే. టుటు టు ఏంటి కన్నయ్య చూస్తున్నావు, మేమేం మాట్లాడుతున్నామని అన్నీ వింటున్నావా దొంగలాగా?
మీను, వీడు రోజు నీకు లైన్ వేస్తున్నట్టుండే, మళ్ళీ వస్తున్నాడు సైకిల్ తీసుకొని. వాడి బొంద సైకిల్ తీసుకొని బిల్డప్ ఎక్కువ హీరోనని అనుకుంటున్నాడు వాడి మనసుకి.
చిట్కీ రా, ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా. అదేందిరో, మొన్న కర్రదానా నీ ముఖం అద్దంలో చూసుకో అది ఇది అని ఎన్నో మాటలు అన్నావు నన్ను. ఇప్పుడు నీ సైకిల్ మీద నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటున్నావు, ప్లేట్ మార్చావేంట్రో? నా ముందు ఫోజు కొట్టాలని ఫోజు కొడుతున్నాడు చిట్కీ. వెళ్ళు మరి, నీ ఇష్టమే. సరేరా, నేను నీతో రావాలి అంటే ఒక కండిషన్, నువ్వు సైకిల్ని స్లోగా నడిపించాలి, మా ఇంటికి ముందుగానే నన్ను డ్రాప్ చేయాలి. ఇంటికంటే మన ఊరు చివరిలోనే నన్ను డ్రాప్ చేయాలి, ఇంటి దాకా తీసుకెళ్ళొద్దు. అలా అయితేనే వస్తాను. దీని దీని వేషాలు, దీని తొక్కలో కండిషన్స్. మీను నా సైడ్ చూడట్లేదు, దీన్ని తీసుకెళ్తే అది కుళ్ళుకొని నా వెంట వస్తుందేమో అని దీన్ని ఎక్కించుకుంటా అని అనుకుంటున్నాను. ఇదేమో పెద్ద ఫోజు కొడుతుంది, అందగత్తెనన్న బిల్డప్ కర్రముఖంది. ఏంరా ఏదో మనసులో తిట్టుకుంటున్నట్టున్నావు? ఏ నీ గురించి నేనెందుకు తిట్టుకుంటానే? అలాగే నువ్వు చెప్పిన కండిషన్లకు అన్నిటికీ ఓకే, నేను ఇంటికన్నా ముందే డ్రాప్ చేస్తాను, ఊరి చివరిలోనే డ్రాప్ చేస్తాను పదా. సరే అయితే పద. ఈ ముచ్చు ముఖం ఎట్లా పెట్టుకొని కూర్చుంది చూడు, అసలు నా సైడ్ కూడా చూడట్లేదే. చిట్కీ రైట్ రైట్. నేను రావట్లేదని ఈ చిట్కీని తీసుకొని వెళ్తున్నాడు ఎదవన్నారు ఎదవ. వాడు రమ్మనగానే ఎగేసుకుంటూ వెళ్తుంది ఈ చిట్కీ కూడా. కర్రె మొఖంది. రేపటి నుంచి నేను దాన్ని దోసి ఖర్చు అవుతాను, అస్సలు మాట్లాడను, నా బెంచ్లో కూడా కూర్చొనియను.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు సుష్మా? పెద్దమ్మేంటి ఇలా ఉంది, గొంతులో బేస్ పెరిగింది. నిన్నేనే అడుగుతుంటే ఏం సమాధానం చెప్పావు? ఆ ఏం లేదు పెద్దమ్మ, ఊరికే ఇంట్లో కూర్చుంటే కాళ్ళ నొప్పులు వస్తున్నాయని జర వాకింగ్కి వెళ్ళొస్తున్నాను. అవునా ఏ సుష్మా, ఇంకా ముచ్చటేందో నాకు చెప్పవా? ఏ కాళ్ళ నొప్పులు తగ్గితే మరి రోజు వాకింగ్కు నేను కూడా వస్తా కదా నేను నీతోని. వామ్మో, పెద్దమ్మ నాతోనొచ్చిందంటే ఇవన్నీ ఎంక్వైరీ చేసుడు కాదు కదా. నేనేమో లత గురించి ఎంక్వైరీ చేస్తున్నా, అది సీక్రెట్లు ఏవో దాస్తున్నది. అవన్నీ తెలుసుకోవాలంటే నేను ఒక్కదాన్నే పోవాలి. నేను ఒక్కదాన్ని పోయి దాని వెనకాల ఫాలో అవుతూ సీక్రెట్లన్నీ తెలుసుకోవాలి. పెద్దమ్మ వస్తే ఏడవుతుంది అవి? ఏమైంది సుష్మా, వాకింగ్ దొరకబోమంటే గట్ల చూస్తున్నావు? ఆ అదేం లేదు పెద్దమ్మ, రేపు పొద్దున్నే పోదాము. రోజు పొద్దున ఆరు గంటలకే వాకింగ్ పోదాము. ఎందుకంటే ఈ చలికాలంలో ఆరు గంటలకు పోతేనే మంచిది ఆరోగ్యానికి, సరేనా? ఒక ఐదు కిలోమీటర్లు నువ్వు డైలీ నడిచినవంటే నీ ఒంట్లో ఉన్న కొవ్వు అంతా కరుగుతుంది. అంటే ఏంటి నీ ఉద్దేశము? నా ఒంట్లో కొవ్వు ఉన్నదంటున్నావు. అట్లా అంటలేను పెద్దమ్మ, స్లిమ్గా కావాలన్నా కాళ్ళ నొప్పులు తగ్గాలన్నా డైలీ ఒక ఐదు కిలోమీటర్లన్నా నడవాలి. అది పొద్దున పూట ఎర్లీ మార్నింగ్ నడిస్తే ఇంకా మంచిది పెద్దమ్మ. అందుకే నువ్వు రోజు నాతో పాటు ఆరు గంటలకు వచ్చేసే వాకింగ్కి వెళ్దాం. షూ వేసుకొని రన్నింగ్ చేసుకుంటూ వెళ్తే నీ అందానికి ఇంకా అందం వస్తుంది, స్లిమ్ అవుతావు, కాళ్ళ నొప్పులు కూడా తగ్గుతాయి. అవునా? ఏ నిజంగా స్లిమ్గా అవుతానా? నేను ఇంకా స్లిమ్గా కావాలని నాకు కూడా అనిపిస్తుంది. ఈ వయసులో ఏ కాళ్ళ నొప్పులు ఉండకుండా స్లిమ్గా అందంగా కనిపిస్తే ఎంత బాగుండా అని ఆశగా ఉంటుంది నాకు. ఇక నువ్వు ఉన్నావు కదా బిడ్డ తోడు నాకు, రోజు పొద్దున ఆరు గంటలకే లేచిపోదాం మరి. పోయి ఐదు కిలోమీటర్లు వాకింగ్ చేసి వస్తాం. పోనైదు ఆ రానైదు అయితే సరిపోతుందా పది కిలోమీటర్లు? నీ ముఖమే నీ ముఖం, నీ ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకో. ఐదు కిలోమీటర్లు నడవడమే కష్టం, నువ్వంటే పది కిలోమీటర్లు నడిచేస్తుందట. పోను ఐదు కిలోమీటర్లు రాను ఐదు కిలోమీటర్లు నడుస్తా అని మాట్లాడుతుంది. వామ్మో, ఇది ఈ వయసులో కూడా స్లిమ్ కావాలనుకుంటుందంటే దీనికి ఇంకా కోరికలు ఏమీ తగ్గలేనట్టున్నాయి, పెరుగుతూనే ఉన్నట్టున్నాయి అన్ని రకాలుగా. ఏమంటారు, అందం మీద వ్యాయామం బాగా ఉన్నట్టున్నది.
ఆంటీ.
అగో శ్రీధరు నువ్వేనా? రా రా కూసో. ఎవరు పెద్దమ్మాయినా గుళ్ళో పంతులాగున్నాడు? పంతులా పాడా, వీడో పెద్ద ఎదవ. పోలీస్ జాబ్ చేస్తుండే మొన్నటిదాకా, జాబ్ పోయింది, ఇప్పుడు ఊరి మీద తిరుగుతున్నాడు. అవునా, అయితే మన ఇంటికి ఎందుకు వచ్చిండు? చూడు ఇప్పుడు ఏదో కథ చెప్తాడు. కూసో శ్రీధర్.
రాజా లేడా ఆంటీ?
ఈ టైంలో ఎందుకు ఉంటాడు శ్రీధర్? ఉండడు కదా, వాడు పొలం కాడికే పోతాడు, వాని పని మొత్తం పొలం కాడనే. ఇక తిన్నాడు పొద్దున్నే ఇంత టిఫిన్ పోయిండు. ఇక మధ్యాహ్నం టిఫిన్ లత తీసుకుపోతుంది కదా, పొద్దు మీకు దాకట్టే ఉంటాడు. సాయంత్రం ఐదు ఆరు అవుతుంది ఆడింటికి వచ్చేకల్లా.
చాలా రోజులైందా ఆంటీ రాజాను చూసి, కళ్ళలో తిరిగినట్టున్నాడు. వాడిని చూడాలి చూడాలనిపించింది. అందుకే ఇంకా ఇక్కడ గుడికి వెళ్ళాను. గుడికి వెళ్ళే దారిలోనే కదా మీ ఇల్లు, ఇలా ఇక చూడాలనిపించి వచ్చాను.
సుష్మా చూసావా, స్టార్ట్ చేసిండు. చెప్పాను కదా ఏదో ఒక సోది చెప్తాడని. వింటున్నాను పెద్దమ్మా.
లత కూడా లేదా ఆంటీ ఇంట్లో?
లత ఆడుకోతుంది ఆయన, ఇంట్లోనే ఉంటుంది. జర అయితే సర్ది తీసుకుపోతుంది అంతే ఆమె పని. పిల్లలు స్కూల్కైనా వచ్చిన తర్వాత వాళ్ళ కొండిపెట్టు, తినబెట్టుడు, పండబెట్టుడు, ఇదే పని. ఇంకా ఆమెకి ఏం పని ఉంటుందని.
అంటే లత లోపలనే ఉన్నట్టుంది. ఇప్పుడు బయటకు వచ్చే సిచ్యువేషనే కనిపిస్తలేదు. బాక్స్ తీసుకోవడం అంటే ఒకటిన్నర రెండు గంటల లోపల వెళ్తుందేమో. మరి ఇప్పుడు బయటకు రాదు. నేను ఇంట్లో ఉన్నా వేస్టే. ఈమెనేమో వెటకారంగా మాట్లాడుతున్నట్టు కనిపిస్తుంది.
హరిత, నర్సక్క వాళ్ళందరూ మంచిగా ఉన్నారా శ్రీధర్?
ఆ వాళ్ళకేం ఆంటీ, అందరు బాగున్నారు.
హరిత నీళ్ళు పోసుకుందట కదా శ్రీధర్, ఎన్నో నెల ఆరోగ్యం మంచిగుందా మరి?
ఆ మంచిగుంది ఆంటీ, ఇప్పుడు ఆరో నెల నడుస్తుంది.
అవునా, ఇక ముందుగా నన్ను పట్టించుకోలేవు పాపం. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నది, కొంచెము కేర్ చూసుకో డెలివరీ అయ్యేదాకా. ముందుగా ప్రెగ్నెంట్ అప్పుడైతే మస్తు బాధలు పడ్డది పొల్ల. ఇప్పుడన్నా జరా దగ్గరుండి అన్ని విధాలా చూసుకో. మీ అమ్మ అయితే ఇక మేనకోడలన్న మౌనిక మీదనే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది, ఇక హరిత మీద ప్రేమ చూపించేటోళ్ళే లేరు పాపం.
అయ్యో అదేం లేదా ఆంటీ, ఇద్దరిని ఒకే రకంగా చూస్తుంది మమ్మీ. ఇప్పుడు చాలా మారిపోయింది మమ్మీ. ఇంకా హరిత మీదనే ప్రేమ ఎక్కువ చూపిస్తుంది. నెలలు నిండిన కొద్దీ హరిత కూడా జర డల్ అయిపోతుంది. ఇక ఏ పని కూడా చేస్తలేదు, చేయనిస్తలేదు అమ్మ.
అవును మరి చూడాలి, హరితకి ఇంకెవరు ఉన్నారు శ్రీధర్? నువ్వు ప్రేమ చూడాలి, ఇప్పుడు మీ అమ్మ కూడా ప్రేమగా చూడాలి. వాళ్ళ తల్లిదండ్రులు అయితే రారాయే చూడరాయే పాపం.
హరిత వాళ్ళ డాడీ రీసెంట్గానే చనిపోయింది ఆంటీ, హార్ట్ అటాక్ వచ్చి. మాకు అటే తిరుగుడవుతుంది ఎక్కువ.
అయ్యో పాపం, ఇదేం ఘోష, అన్ని బాధలు హరితకే పాపం. చిన్న ఉన్నప్పటి నుంచి కూడా ఎన్నో బాధలు పడ్డది పిల్ల. ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ముందుగాల కూడా ఎన్ని కష్టాలు పడ్డదో అసలు నోటితో చెప్పలేము. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు తండ్రిని కూడా కొట్టుకునేనా, ఇదేం బాధ భగవంతుడా.
ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అమ్మ, వదిన, నాన్న, నేను అందరం కూడా హరితకు మంచిగా చూస్తున్నాం ఆంటీ. అప్పట్లో మంచిగా చూడలేమేమో కానీ ఇప్పుడైతే హరితను ఏ లోటు లేకుండా ప్రేమగా చూసుకుంటున్నారు అందరూ.
అయ్యో నిన్ను కుసినబెట్టే మాట్లాడిస్తున్న బిడ్డ, చాయ్ కనీసం మంచినీళ్ళు కూడా ఇవ్వకపోతే. ఒక నిమిషం ఉండు తీసుకొని వస్తా.
నేనేం కొత్త చుట్టంను కాదు కదా ఆంటీ, కూర్చోండి. నాకు ఇప్పుడు ఏ ఛాయ్ వద్దు, నేను ఇంకా వెళ్ళొస్తా. రాజా ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి వస్తాలే, వచ్చి వెళ్ళానని చెప్పండి.
కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలేవా శ్రీధర్ ఇంటికి వస్తే అంటాడు రాజా. కుసో బిడ్డ, నీళ్ళు తీసుకొస్తా.
నేను కొత్త చుట్టంను కాదు కదా ఆంటీ సిగ్గుపడడానికి. అవసరమైతే ఛాయ్ పెట్టియండి అని అడుగుతాను, ఎందుకు భయపడతాను ఆంటీ? మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఛాయ్ తాగుతాలే. ఇప్పుడైతే ఇంకా నాకు పనుంది, గుడికి వచ్చానమాట, అందుకే ఇటు వచ్చి వెళ్దామని వచ్చాను. అడిగానని చెప్పండి లతను కూడా.
మా వచ్చిన పో. చూడ్డానికి అందంగా ఉన్నాడు కానీ వాడి ఆలోచనలంతా ప్రవర్తన అంతా వేరే రకంగా ఉంది పెద్దమ్మ. మొత్తం వచ్చి నుంచి ఇటు డోర్ సైడే చూస్తున్నాడు. ఎవరైనా లోపల నుంచి వస్తారా లత వదిన గురించి అనుకుంటా తొంగి తొంగి చూస్తున్నాడు. అవును, ఇంతకుముందు లత వదిన మీద కన్నేసిండు వాడు. చాలా గొడవలైనలే, అవన్నీ చెప్పుకోదగినవి కావులే. అవునా పెద్దమ్మ, నాతో చెప్పరాదు, నేను ఎవరికి చెప్పను. కానీ ఎందుకే ఇవన్నీ నీకు? ఇంటి గుట్టు బయట పెట్టుకోవడం ఎందుకు చెప్పు? నేను చెప్పనులే, అవి నాకు ఇష్టం ఉండదు చెప్పడానికి కూడా. అంటే నన్ను పరాయిదాన్ని చేస్తున్నావా పెద్దమ్మ? మీ కుటుంబం సభ్యుల్లో ఒకదాన్ని కాదా నేను? నన్ను వేరు చేసి మాట్లాడుతున్నావు. అట్లని కాదే, రాజా చాలా నరకం అనుభవించిండు, అదంతా ఒక పీడకలలాగా మర్చిపోయినాం అందరం. ఇప్పుడు మళ్ళీ తోడెందుకు అని నా ఉద్దేశం. అంటే పెద్దమ్మ తెలిస్తే ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే అందుకు అవకాశం ఉంటుంది కదా. ఏం జరిగిందో ముందు, తర్వాత ఏం జరగబోతుందో అనేది ఈజీగా తెలుసుకోవచ్చు మనం. ఆంటీ అగో ఏంటి ఈరోజు ఒకరి మీద ఒకరు షాక్ ఇస్తున్నారు? ఈ సుధ ఎందుకు వస్తుంది మళ్ళా? ఎవరు పెద్దమ్మ సుధ అంటే? ఓ ఈమెనా? బాగున్నారా ఆంటీ? నన్ను ఆశీర్వదించండి మమ్మీ. ఇదేంటి కొత్తగా మమ్మీ అంటుంది? మమ్మీ అనాలనిపించినట్టుంది ఇన్ని రోజుల తర్వాత, తప్పు తెలుసుకున్నట్టుంది. లేమ్మా పైకిలే, కూర్చో సుధా. ఆంటీ, మిమ్మల్ని ఇన్ని సంవత్సరాల తర్వాత అమ్మాని పిలవాలనిపించింది. ఎందుకంటే మీరు చూపించిన అమ్మ ప్రేమ అప్పట్లో నాకు మూర్ఖంతో కళ్ళు మూసుకుపోయి అర్థం కాలేదు. అందుకే ఇప్పుడు నీ ప్రేమ అర్థమయ్యి అమ్మ అని పిలిచాను. ఏమనుకోరు కదా? ఛా, అమ్మ అని పిలిస్తే ఏమనుకుంటాం సుధా? నిన్ను నేను ఎంత గారాబంగా పెంచానో, నిన్ను ఎంత ప్రేమ చూసుకున్నానో నీకు తెలుసు, నీ మనసుకు తెలుసు. కానీ నీ మనసుకు ఏమనిపించిందో, నీ ఆలోచనలు ఎలా ఆలోచించావో తెలియదు, కానీ అలా జరిగిపోయింది. ఇంకా గతం తవ్వుకొని ఏం చేస్తాంలే. నీకు మంచి భర్త దొరికిందా? నీకు బాబు పుట్టాడంట కదా, నిన్ను మీ ఆయన మంచిగా చూసుకుంటున్నాడా?
ఆ మా ఆయన మంచిగానే చూసుకుంటుండమ్మా. ఒకప్పుడు చాలా కష్టాలు పడ్డాను. బాబు పుట్టిన తర్వాత మా ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటుండు. నా కష్టాలన్నీ ఇప్పుడు తొలగినట్టే. చాలా సంతోషం సుధా, నువ్వు సంతోషంగా ఉండడమే మేము కోరుకునేది. బాబు ఎలా ఉన్నాడు? బాగున్నాడా? <laughs> బాబు చాలా బాగున్నాడమ్మా. అమ్మమ్మ ఎప్పుడు వస్తుంది అని మారం చేస్తున్నాడు. తీసుకురా నువ్వు వెళ్ళి అమ్మమ్మని అని పంపించాడు నన్ను. ఓ ఇప్పుడే మారం చేస్తున్నాడు అన్నమాట. తొందర ఎక్కువే వాడు బర్త్డేకి. నన్ను చూడాలనిపిస్తుందా? అవునమ్మా, రోజు మా ఆయన నేను మాట్లాడుకుంటున్నాము. అమ్మని తీసుకురావాలి ఫంక్షన్కి, రెండు రోజుల ముందే తీసుకొస్తే మనకు పెద్ద మనిషిలాగా ఉంటుంది, అన్ని విధాలుగా చెప్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. మా ఆయన అన్నాడు ఇద్దరం వెళ్ళి తీసుకొద్దాం పామరి అన్నాడు. లేదండి నేను ఒక్కదాన్నే వెళ్తానులే అని చెప్పేసి నేను వచ్చానమ్మా. వస్తా సుధా, కానీ ఫంక్షన్ రోజే వస్తామ్మా. ఈ కాళ్ళ నొప్పులు చాలా వేధిస్తున్నాయి నన్ను. ఒక దగ్గర కూర్చోలేను, నిలబడలేను. కూర్చున్నానంటే చాలాసేపు అలా కూర్చొని పైకి లేవాలంటే కష్టం. నువ్వు అక్కడికి వచ్చిన తర్వాత కూడా ఏం పని చేసేది ఉంటుందమ్మా? నీ దగ్గరికి అన్ని చేసుకొని తీసుకొస్తాము, నిన్నే పని చేయనీయము. అలా వస్తే బాగుండదు సుధా, నేను పేషెంట్ లాగా తయారవుతాను. ఒక్క దగ్గర కూర్చోవాలంటే కూర్చోలేను, ఇంకో దగ్గరికి లేచి నడవలేను. ఇక ఈ కాళ్ళ నొప్పులతో ఇబ్బంది అవుతుంది. మీరు ఫంక్షన్ టైంలో మీకు ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. తర్వాత ఎప్పుడన్నా ఉట్టప్పుడు వచ్చి ఉంటాను, కానీ ఇప్పుడు కుదరదు సుధా, ఏమనుకోకు. ఫంక్షన్ నాడు రాజాలతతో వస్తాను, మళ్ళీ తొందరగా రిటర్న్ వచ్చేస్తాం కదా. అలా అంటే ఎలా అమ్మా? ఇంకా నాకెవరున్నారు చెప్పండి, మీరు తప్ప. నిజమే కానీ రాజాను లతను ఒక రెండు రోజుల ముందు రప్పించుకోమ్మా. కానీ నేను కూర్చొనికి నిలబడడానికి ఇబ్బందిగా ఉంటుంది. మీరు ఫంక్షన్ పెట్టుకున్న టైంలో మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టిన దాన్ని అవుతాను. ఎక్కువ ఎవరికి చెప్పట్లేదమ్మా, మనం మనకే తెలిసిన వాళ్ళకే చెప్తున్నాము. ఇంకా మాకు అంత చుట్టాలు కూడా ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. ఇప్పుడు వచ్చిన వాళ్ళే ఇక మన వాళ్ళు అనుకోవాలంతే. నీకు శారీ తీసుకొచ్చిండు మా ఆయన. ఫస్ట్ ఫంక్షన్ చేయబోతున్నాము ఇంట్లో, అమ్మకు కూడా పెట్టు శారీ అని చెప్పి తీసుకొచ్చాడమ్మా. ఏ చాలా బాగుంది శారీ. ఇప్పుడు నాకు చీర ఎందుకమ్మా, మస్తు చీరలు ఉన్నాయి, కాటన్ చీరలు, అవే కట్టలేకపోతున్నా. మీరు ఈ ఫంక్షన్ పెట్టుకొని ఇబ్బంది, డబ్బుకి ఇబ్బంది పడుకుంటూ నాకు తేవడం అవసరమా తల్లి? అలా ఏం లేదమ్మా, మా ఆయననే ఇష్టంతో తీసుకొచ్చారు. నీకు కన్న తల్లి ఉంటే నేను తీసుకురాకపోయేవాడినా, అమ్మకు తీసుకెళ్ళు అని చెప్పేసి తీసుకొచ్చాడమ్మా. చాలా స్మూత్గా ఉంది శారీ, చూడ్డానికి ఎంత అందంగా ఉందో, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. ఎవరివిడా? అప్పటి నుంచి అడుగుదామని మర్చిపోయాను. సేమ్ మీలాగానే ఉందమ్మా, ఎవరివిడా? ఆ సుధా, మా చెల్లెలు కూతురు హైదరాబాద్లో ఉంటుందని చెప్పేదాన్ని చూడు, ఆమె కూతురు మ్యారేజ్ అయింది. ఇక వారం పది రోజులు ఆయి ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటున్నారు భార్యాభర్తలు. ఓ అవునా, ఓకే ఓకే అమ్మా. అమ్మ చీర చూడండి. ఏ బాగుంది చీర, ఏ షాప్లో కొన్నారో కానీ నాకు ఇలాంటి చీరలు అంటేనే ఇష్టం బిడ్డ. నిజంగా బాగుంది పెద్దమ్మ చీర. ఈ జబ్బల ముఖంది చీర మీద కన్నేసినట్టున్నది కదా, నాకైతే నచ్చింది సుధా. మరి ఏమనుకున్నావమ్మా నా సెలక్షన్? మా ఆయన షాప్కి వెళ్ళి వీడియో కాల్ చేశారు, ఈ శారీ నచ్చిందని చెప్పి తీసుకున్నాను. మా పెద్దమ్మకు ఒకసారి, మీకు ఒకసారి, ఒకటేసారి తీసుకున్నాము. ఇది ఫంక్షన్ నాడు కట్టుకుంటాను, ఇక మన్మని చూడడానికి వస్తాను. చాలా thanks అమ్మా. ఇలా అతేంది ఒక్కసారి బయటకు రాదు, చుట్టాలు వచ్చారు కనీసం ఇంత చాయ్ పెట్టిస్తామని కూడా తెలియదు దీనికి. లత ఓమ్మ లత.
ఆ ఏంటత్తమ్మా?
సుధ వచ్చింది, టీ తీసుకొని రా.
అవునా, వస్తున్నా వస్తున్నా, ఇప్పుడు తీసుకొని వస్తున్నా.
ఇక లతకు ఇంత భయం లేదు, భక్తి లేదు, అత్త అనే గౌరవం కూడా లేదు. ఏది చెప్తే అది వింటారు కొంతమంది కోడళ్ళు, కానీ అది నాకే ఎదురు సమాధానం ఇస్తుంది. ఇక అది వండుకున్నప్పుడే వం- దాని రాజ్యమే, ఇక ఏదంటే అదే వండుతుంది, నేను చెప్పింది ఏది ఉండదు. లతక్క మనసు చాలా మంచిదమ్మా, అందరినీ గౌరవిస్తుంది, అభిమానంగా ప్రేమగా చూసుకుంటుంది. మీకు లోపలున్న లత తెలియదు, బయట బయట లతనే తెలుసు.
సుధా బాగున్నావా? ఎప్పుడు వచ్చినావు?
ఆ ఇప్పుడే వచ్చిన లతక్క, మేము బాగున్నాము, మీరు బాగున్నారా?
ఆ బాగున్నాను సుధా. టీ తీసుకో సుధా. కనీసం వస్తున్నాను కూడా ఫోన్ చేయలేదు.
ఎక్కడక్క, నేను కూడా సడన్గా అనుకొని వచ్చాను, అమ్మకు చెప్దాము డైరెక్ట్గా వచ్చాని. మీతో ఆల్రెడీ ఫోన్లో చెప్పాను కానీ మళ్ళీ మనసు కనిపించలేదా, సాటిస్ఫాక్షన్ కనిపించలేదు, అందుకే మళ్ళీ వచ్చిన ఇక డైరెక్ట్గా చెప్దామని.
నువ్వు ఎలా చెప్పినా వస్తాం సుధా మేమైతే.
చాలా సంతోషం అక్క అట్లా అన్నందుకు. తప్పకుండా ఫంక్షన్కి అందరు రావాలి. సుష్మా గారు మీరు కూడా మీ ఆయనతో కలిసి రండి. ఓ ఖచ్చితంగా వస్తాం సుధా. రాజన్నయ్య, లత వదిన, పెద్దమ్మ కూడా వస్తారు కదా, వాళ్ళతో పాటు మేము కూడా వస్తాం. సరే అమ్మా, మరి నేను వెళ్ళొస్తాను. లతక్క వెళ్ళొస్తాను. అయ్యో తినిపోదు ఉండు బిడ్డ. లేదమ్మా, నేను త్వరగా వస్తానని బాబును వదిలేసి వచ్చాను. బాబు పాల కోసం ఏడుస్తుంటాడు, మళ్ళీ వచ్చినప్పుడు ఎప్పుడైనా ఉంటానులే. సరే సరే బిడ్డ, జాగ్రత్తగా వెళ్ళిరా మరి. లతక్క వెళ్ళొస్తాను.
సరే సుష్మా, జాగ్రత్తగా వెళ్ళు.
సరే అక్క, జాగ్రత్తగానే వెళ్తానులే. సుశీల దోస్తులు, వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి. మీ సపోర్ట్ వల్లనే మేము ఇంత దూరం వచ్చాము. కానీ లైకులు చాలా తక్కువ వస్తున్నాయని చాలా బాధేస్తుంది. మీరు జర వీడియో చూడగానే లైక్ చేయండి, ముందు ముందు లైక్ చేయండి, మీకు పుణ్యం ఉంటుంది. జర లైక్ చేసి మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోలు ఇస్తాము. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.